ఇది మంచి ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు 1 ఎకరం 30 గుంటలు ఉంటుంది. దీనికి రోడ్డు కూడా మనకు డాంబర్ రోడ్ నుంచి జస్ట్ ఒక 100 మీటర్స్ కూడా ఉండదండి. 16 ఫీట్ల దారి ఉంది డాంబర్ రోడ్డుకు దగ్గర. మండలి కూడా చాలా జస్ట్ ఒక 8 కిలోమీటర్లే ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి, క్లియర్ టైటిల్, ఎలాంటి గొడవలు లేవండి. ఎకరం 30 గుంటలు,
Audio Jungle.
జనగాం జిల్లా నర్మెట మండల్లో మనకు 1 ఎకరం 30 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చిందండి. మనకు డాంబర్ రోడ్ నుంచి జస్ట్ ఒక థర్డ్ బిట్ అవుతుందండి, అంతా ఒక 100 మీటర్లు కూడా ఉండదు. మనకి ఆల్మోస్ట్ ఒక 16 ఫీట్ల దారి అండి. ఇగో ఇక్కడ ఈ కని, ఇగో ఇక్కడ ఈ కని, 16 ఫీట్లు ఉంటుందండి. మనకు విలేజ్ కూడా చాలా దగ్గరలో ఉంది. సైట్ వచ్చేసి ఇగో ఇది, ఇగో ఇక్కడ రాయి ఉంది కదండి కింద, ఈ నుంచి ఆ మధ్యలో ఒక రాయి ఉంటుంది. అటు లాస్ట్ గెట్టు ఉంది కదా, ఆ గెట్టు దగ్గర నుంచి స్ట్రైట్గా పోతుంది. అటు లాస్ట్ అక్కడ కనీలు ఉంటాయి, ఆ కనీల దగ్గర ఆ నుంచి మళ్ళీ ఇటు ఎడ్జ్ ఇటు వస్తుందండి. ఈ వేప చెట్టు అవతల నుంచి ఉంటుంది. ఇదంతా రోడ్ ఫేసే వస్తుందండి, బాగుంది. రోడ్ ఫేస్ ఆల్మోస్ట్ ఒక 300-400 ఫీట్ల దాకా ఉందండి. 16 ఫీట్ల దారిని ఆనుకొని ఉంది. డాంబర్ రోడ్డుకు జస్ట్ ఒక థర్డ్ బిట్ అవుతుంది, 100 మీటర్లు ఉంటుంది. ఇది మనకు మంచి ప్యూర్ రెడ్ సాయిల్ అండి, ఎక్సలెంట్ సైట్ ఇది. మనకి ఇక్కడ నుంచి విలేజ్ కూడా అంత దగ్గరనే ఉందండి. ఇగో ఇక్కడ కనబడుతుంది కదా మనకు, విలేజ్ కూడా చాలా దగ్గర ఉంటుంది. మండల్ టౌన్ వచ్చేసి జస్ట్ ఒక 8.5 కిలోమీటర్స్ ఉంటుందండి, అంటే 8 కిలోమీటర్లు అనుకోరాదండి. జిల్లా వచ్చేసి 30 కిలోమీటర్స్ ఉంటుందండి జనగాం జిల్లా. మనకు హైదరాబాద్ వచ్చేసి జస్ట్ 100 కిలోమీటర్సే ఉంటుందండి. మంచి బీటీ రోడ్డుకు దగ్గరలో ఉంది. సైట్ కూడా మంచి ప్యూర్ రెడ్ సాయిల్ అండి, చాలా బాగుంది సైటు. మనకు రేటు కూడా చాలా రీజనబుల్లో ఉందండి. 25 లక్షలు చెప్తున్నారు ఎకరానికి. కూర్చుంటే కొంచెం తగ్గుతుందండి మనకు. మంచి రెడ్ సాయిల్ భూమి అండి మనకు. దీంట్లో ఎలాంటి గొడవలు లేవండి. క్లియర్ టైటిల్, రైతు బంధు పడుతుంది, రైతు బీమా ఉంది, పిఎం కిసాన్ పైసలు కూడా పడుతున్నాయండి.